Hello all, welcome back to my channel C S designs. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫుల్ వీడియో అనేది అప్లోడ్ చేశాను. ఇది చున్నీ అనేది సపరేట్ వీడియో చేస్తాను కదా, అది ఇదే అనమాట. సో స్టెప్ బై స్టెప్ చూడండి, ఈజీగా అర్థమవుతుంది. సో ఇది ఎలా ఏ దానికైనా డిజైన్ చేసుకోవచ్చు, ఓకేనా. సో దీనికైతే నేను టూ మీటర్స్ తీసుకున్నాను. మీకు కూడా టూ మీటర్స్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. టూ హాఫ్ అయితే మనం లంగా ఓనికి అంటాం కదా, అదే హాఫ్ శారీకి అదైతే టూ హాఫ్ అనమాట. ఈ మనం ఫుల్ వేసుకోం కదా, హాఫ్ నుంచే కాబట్టి టూ మీటర్స్ అయితే మచ్చులు సరిపోతుంది, ఓకేనా. సో మీరు ఎవరికైతే ఇది డిజైన్ చేస్తున్నారో ఫస్ట్ వాళ్ళ లెంత్ అనేది చూసుకోండి. ఫ్రంట్ ఒకటి అనమాట. సో బ్యాక్కి మనకు తెలుసు కదా, చున్నీ ఎంతవరకు కావాలో అంతవరకు పెట్టుకోవచ్చు. బ్యాక్ది ఏం అంత అవసరం లేదు, ఎందుకంటే అది మనం పెట్టుకుంటాం. సో ఫ్రంట్దే అనమాట మెయిన్ ఇంపార్టెంట్, అది పర్ఫెక్ట్గా రావాలి అంటే. సో ఇది ఇక్కడ స్ట్రక్చర్ ఉంది కాబట్టి స్ట్రక్చర్కి చూస్తున్నాను, కుచ్చులు అనేవి పెట్టేశాను. పెట్టేసి పిన్ అనేది ప్లేస్ చేసి పిన్ అనేది పెట్టుకున్నాను. మీరు కూడా ఇలానే కుచ్చులు పెట్టేసుకొని పిన్ అనేది పెట్టుకోండి. నెట్ క్లాత్తోనే చేసుకోవాలని ఏం అవసరం ఏం అవసరం లేదండి. మీకు ఏ క్లాత్ ఉంటే ఆ క్లాత్తోనే డిజైన్ చేసుకోవచ్చు, ఓకేనా. ఇలా ప్లీట్స్ అనేవి సెట్ చేసుకోండి. ఎక్కడి వరకు ఎండ్ ప్లీట్స్ వస్తాయనేవి సెట్ చేసుకున్నాక ఇక్కడే మీరు పిన్స్ అనేవి పెట్టుకోండి. నాకు ఇక్కడ బరువు అయిందనమాట, అందుకే నేను పిన్స్ పెట్టుకోలేదు. మీరు ఇక్కడ పిన్స్ పెట్టేసుకుంటే మీకు సెట్ అవుతుంది, ఓకేనా. సో ఇది అయిపోయింది కదా, ఫ్లవర్ అనేది ఇలా డిజైన్ చేశాను నేను. ఇది ఇంకా స్టిచ్ చేయలేదు, మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. సో ఫస్ట్ అయితే చూపిస్తున్నా ఎలా అనేది, ఓకేనా. సో అలా పెడితే చూడండి ఎలా పర్ఫెక్ట్గా ఉందో. సో ఎవరైనా డిజైనర్గా అదే డిజైన్ చేసుకోవాలనుకుంటే డ్రెస్ని మంచిగా ఇలా ట్రై చేయండి, ఓకేనా. సో ఇదైతే మనం ఆ ఫ్లవర్ ఉంది కదా, ఫ్లవర్కి కింద కుట్టాలి కదా చుట్టూ పెట్టేసి, దానికోసం ఇది తీసుకున్నాను అనమాట. సో ఇది మళ్ళీ వివరిస్తాను, ఓకేనా. గాజు షేప్లో తీసుకున్నాను, అదే బ్యాంగిల్ షేప్లో. మీకు ఒకవేళ ఎక్కువ కావాలంటే ఎక్కువైనా తీసుకోండి, ఎక్కువ తీసుకుంటేనే బాగుంటుంది, ఓకేనా. సో చూడండి ఆ ఫ్లవర్ అనేది ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ అయితే సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను, దాన్ని ఆఫ్ చేస్తే త్రీ ఇంచెస్ కదా. ఇలా పెట్టుకున్నాక ప్లీట్స్ అనేవి ఇలా స్ట్రైట్గా పెట్టుకుంటూ వచ్చేసేయండి, ఓకేనా. ఒకవేళ మీకు ఇంకొంచెం పెద్దగా కావాలంటే పెద్దగా తీసుకోవచ్చు క్లాత్. సో అలా నేను ప్లీట్స్ అనేవి పెట్టుకున్నాక ఇలా వచ్చిందనమాట. సో ట్వంటీ ఇంచెస్ పైన ఉంది ఇది వచ్చేసి మొత్తం క్లాత్. మీకు ఒకవేళ ఎక్కువ ఎక్కువ ఫ్లవర్ ఎక్కువగా బాగా రావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు. చూడండి నేను ఒకసారి చేతితో పెట్టి చూపిస్తున్నాను ఎలా అనేది. సో మనం ఆ కుట్టు అనేది వేసాం కదా, ఆ కుట్టు అనేవన్నీ ఇలా సర్కిల్ షేప్లో చుట్టుకుంటూ వచ్చేసేయండి. ఫ్లవర్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. సో ఈజీగా అయిపోతుంది. ఇది నాకు వచ్చిన ఐడియాకి నేనే ఫిదా అయిపోయాను అనమాట, అంత బాగా. చూడండి నేను చెప్పా కదా మళ్ళీ చెప్తానని. ఇలా మనం చుట్టూ స్టిచ్ చేసుకునే క్లాత్ పోతుంది కదా. సో నేనైతే నాకు మెజర్మెంట్ ఏం తీసుకోలేదు, సో డైరెక్ట్ కట్ చేసా కాబట్టి నాకు చిన్నగా అయింది. సో మీరు ఈ మిస్టేక్ జరగకుండా ఉండాలి అంటే మీరు ఒక పెద్దగానే తీసుకోండి, ఓకేనా, సర్కిల్ అనేది. ఎందుకంటే మనం ఆ ఫ్లవర్ అనేది కుట్టేటప్పుడు ఆ ప్లీట్స్ అనేవి కుట్టే ఉంది కదా, అది మనం చుట్టూ కుట్టాలి, ఓకేనా. సో అది మీరు చాక్ పీస్ మార్క్ చేసుకునైనా కుట్టుకోవచ్చు, చాక్ పీస్ మార్క్ చేసుకోకుండా అయినా కుట్టుకోవచ్చు, ఓకేనా.
ఇక్కడ వచ్చేసి నేను తిప్పా కదా, ఇది లోపల వైపుకి ఇక్కడ కొంచెం మనం పెట్టాం కదా, దానికి కుట్టేసేసుకోండి. నేను చూపిస్తున్నా కదా సేమ్ అలానే. మీరు పెద్దగానే తీసుకోండి, చున్నీకి బాగుంటుంది. అండ్ అది కాక మనకి కుట్టుకోవడానికి కూడా ఈజీగానే అవుతుంది. చూడండి, ఇలా అయిపోయాక మీకు ఒకవేళ కుట్టు వేసుకుంటే వేసుకోండి, నేను ఎందుకు లైన్ వేయట్లేదు. నేను ఇక్కడ చాక్ పీస్తో మార్క్ చేస్తున్నా కదా, అలా అలా చుట్టూ ఆ చాక్ పీస్ మీద మనం ఇది కుట్టుకోవాలన్నమాట. కానీ మనం ఇక్కడ ఏం చేస్తామంటే మనం దాన్ని దాన్ని పాటించడానికి అక్కడ మనకు కనిపించదు కదా కుట్టేటప్పుడు, కాబట్టి మీరు ఇలా చుట్టూ కుట్టుకుంటూ వచ్చేసేయండి. చుట్టూ కుట్టుకుంటూ వచ్చేసాక మీరు అదే ఎండింగ్ పాయింట్ ఉంటుంది కదా, ఎండింగ్ పాయింట్ కుట్టలేమన్నమాట. సో సూది తీసుకొని సూదితో ఒక ఫోర్ లై ఫోర్ సర్కిల్స్ పైన మిగులుతుంది అనమాట, కుట్టలేం. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ అంత స్టక్ అయిపోయి ఉంటుంది. మనం ఇక్కడ మీరు ఇక్కడ చూడండి, కుట్ నేను కుట్టే విధానం చూడండి, ఆల్రెడీ వన్ సర్కిల్కి మనకు కనిపించదు అనమాట. కానీ మనం కుట్టుకుంటూ రావాలి చుట్టూ. సో ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి కుట్టుకుంటూ వచ్చేసి లాస్ట్కి ఎండింగ్కి నీడిల్తో కుట్టేసుకోవాలి, ఓకేనా. సో ఇది ఇది కుడుతున్నారు, దాని మీద దాని మీద కుడతాను చున్నీ మీద. సో ఎలా ప్లేస్ చేసుకోవాలని మీకు డౌట్ ఉంటుంది కదా, సో ఖచ్చితంగా మీరు ఎండింగ్ వరకు చూడండి. మీకైతే సింపుల్ టిప్ అండి, సింపుల్ వన్ రూపీతోనే అది అనేది పెట్టుకునేది ఎలానో చూపిస్తాను, ఓకేనా. ఫ్లవర్ అనేది చూడండి, ఇలా అయిపోయాక నేను ఇక్కడికే స్టాప్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా చాలా ఉంది కదా అనేసి ఇంకో సర్కిల్ కుడదాం అనేసి ఇంకో సర్కిల్ కుట్టాను. మీకు ఒకవేళ ఓపిక ఉంటే మొత్తం సుదితైనా కుట్టుకోండి, ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది, ఓకేనా. చూడండి, మనకి ఇంతవరకు వచ్చేసాం కదా, ఇంకా అక్కడికి స్టాప్ చేసేసి ఇంకా మనం మిగతాది సూదితో కుట్టుకుంటే సరిపోతుంది. నేను ట్రై చేస్తున్నాను ఇంకా, అంటే ఇంకొంచెం ఎక్కువ ఉంటే సూదితో కుడితే కష్టం అవుతుంది కదా, మళ్ళీ చేత్తో పని కదా అనేసి. చూడండి ఎలా వస్తుంది బ్యాక్. ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని ఫస్ట్ రివర్స్గా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు రివర్స్గా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఇలా ఇప్పుడు నా స్ట్రైట్ నేను ఇప్పుడు స్ట్రైట్గా ఫోల్డ్ చేస్తున్నా కదా సర్కిల్ షేప్లో, ఫస్ట్ అయితే కొంచెం రివర్స్లో పెట్టేసి మనం స్ట్రైట్గా చేసేసుకోండి. ఎందుకు అలా అంటే మధ్యలో అనేది కొంచెం కనిపించాలి కదా ఫ్లవర్ లాగా, అందుకు అనమాట. సో కొంచెం నీడిల్ తీసుకోండి. నీడిల్ తీసుకున్నాక ఫస్ట్ అయితే మనం చుట్టాం కదా, ఆ చుట్టిన దానికి కుట్టు వేసేసుకోండి. ఆ చుట్టిన దానికి కుట్టు వేసుకున్న తర్వాత ఈ ఫ్లవర్ అంతా కుట్టాం కదా, ఆ బేస్కి అనేది కుట్టేసుకోవడమే, అంతే అన్నమాట.
చూడండి, బేస్కి కుట్టేసుకోవడమే, ఇంకంతే అనమాట. నెక్స్ట్ అయితే ఈ ప్లీట్స్ ఉన్నాయి కదా, ఆ ప్లీట్స్ని అంతా సెట్ చేసుకొని మళ్ళీ ఒక పిన్ పెట్టుకోండి. ఎందుకంటే నాకు భుజం అనేది కిందికి వచ్చాయన్నమాట ప్లీట్స్. సో భుజానికి కరెక్ట్గా పెట్టుకోవాలి కదా అనేసి సో భుజానికి పెట్టేసి కుట్టేసేసాను. స్ట్రైట్గా కుట్టేసేసుకోండి, సరిపోతుంది. ఆ కుట్టేసుకున్నాక ఈ ఫ్లవర్ ఉంది కదా, ఈ ఫ్లవర్ దాని మీద ప్లేస్ చేసి కుట్టేసుకోవడమే. సో అది కుట్టేలా వేసుకోవాలని మీకు డౌట్ ఉంటుంది కదా. సో రెండు ప్లీ ఇప్పుడు నేను చుట్టూ కుట్టాను కదా, ఆ చుట్టూ కుట్టేసిన దాని మీదనే మళ్ళీ చుట్టూ ఆ ప్లీట్స్ మీద వేసేయండి. ఓకేనా? ఒక సర్కిల్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, సేమ్ అదే విధంగా కుట్టుకోండి. మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అయిన వారు ఒక లైక్ చేయండి అండ్ చాలా బాగా యూజ్ అయిన వారు ఒక కామెంట్ చేయండి. మరి ఇంకొక అప్డేట్తో మీ ముందుకు తప్పకుండా వస్తాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు అండ్ ఇంకొకరికి కూడా నా వీడియో అనేది హెల్ప్ అవుతుంది. ఓకేనా? చూడండి, ఇలా ప్లీట్స్ అనేవి సెట్ చేసుకోండి. ఇలా ప్లీట్స్ అనేవి సెట్ చేసుకున్నాక ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. సో ఇక్కడ మనకి ఒక ఫాల్ట్ అనేది వస్తుంది. ఓకేనా? ఎందుకంటే మనం ఇక్కడ స్ట్రైట్గా తీసుకున్నాం అనుకోండి, స్ట్రైట్గా తీసుకున్నాక మనం ఇక్కడ చెస్ట్ దగ్గర నుంచి కిందికి పెట్టుకుంటాం కదా ఈ చున్నీ అనేది. సో అక్కడ ఏమవుతుందంటే ఇక్కడ మనకి ఎటు సైడ్ నుంచి వస్తుందో అటు సైడ్ ఎక్కువగా వస్తుంది. ఓకేనా? సో కాబట్టి మీరు కొంచెం చూసి క్రాస్ క్రాస్గా కట్ చేసుకోవాలి. ఓకేనా? సో ఇప్పుడు నేను కూడా కుడుతున్నాను శాంపిల్గా అయితే. తర్వాత ఏమవుతుందంటే ఒకసారి బాడీకి పెట్టి చూస్తే అనమాట ఇక్కడ లేసినట్టు అనిపిస్తుంది అనమాట సైడ్. ఓకేనా? సో అది మళ్ళీ నేను కుడతాను చూడండి. చూడండి, మనకి ఈ విధంగా సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను. సో కుట్లలోకి పోగా మొత్తం two two inches or two పావు ఇంచెస్ వస్తుంది, అది రెండు పావు ఇంచెస్ వస్తుంది. ఫస్ట్ అయితే నేను లైనింగ్కి అది కుట్టయితే వేసుకుంటున్నాను. అలా కుట్టేసుకున్నాక క్యాన్వాష్ అయితే తీసుకోండి. సో క్యాన్వాష్ కూడా మనకి అవైలబుల్ ఉంటుంది కదా. సో అయితే మనం హిప్ బెల్ట్కి వేసుకుంటాం కదా లెహెంగాస్కి పైన బెల్ట్, అయితే ఇంకా స్టిఫ్గా ఉంటుంది, అవసరం లేదు అంత స్టిఫ్, అందుకే క్యాన్వాష్ వేసుకుంటున్నాను. చెప్పా కదా నేను మళ్ళీ కుట్టి ఇప్పేస్తానని. చూడండి, ఇక్కడ నేను అక్కడ ఎండింగ్కి వచ్చే కొద్దీ కొంచెం క్లాత్ అనేది ఎక్కువగా పోతుంది. అక్కడ క్లాత్ అనేది ఎక్కువగా పోవాలి, ముందే చెప్తున్నాను, ఇది ఒకసారి చూసుకోండి. అందుకే నేను ఏం చెప్తున్నానంటే స్టార్టింగ్లోనే చెప్పా కదా, ఎవరికైతే మీరు తీసుకుంటాలనుకుంటున్నారో వాళ్ళకి ఫస్ట్ పీసెస్ అనేవి పెట్టేసుకొని కట్ చే అదే ఆ ప్రిల్స్ అనేవి పెట్టుకొని స్ట్రైట్గా కట్ చేసుకోండి నడుము దగ్గర. సో ఈ హిప్ బెల్ట్ నుంచి ఎలా జాయిన్ చేసుకోవాలని డౌట్ ఉంటుంది కదా, ఆ డౌట్ అయితే నేను ఇప్పుడు క్లారిఫై చేస్తాను. ఫస్ట్ అయితే ఇప్పుడు నేను చాక్ పీస్ మార్క్ పెట్టుకున్నా కదా మిడిల్లోకి, అలా మిడిల్లోకి పెట్టుకున్నాక అటు సైడ్ నుంచి ఫైవ్ ఇంచెస్కి ఇటు సైడ్ నుంచి ఫైవ్ ఇంచెస్కి పెట్టుకోండి. టోటల్గా టెన్ ఇంచెస్ అవుతుంది, నడుముకి ఫ్రంట్లో వస్తుంది. సో ఫైవ్ ఇంచెస్ మొత్తం టెన్ ఇంచెస్ కదా. ఏదో ఒక సైడ్ నుంచి మిడిల్లో పెట్టుకున్నారు కదా, మిడిల్లో అటు సైడ్ నుంచి టూ ఇంచెస్ నుంచి టూ ఇంచెస్ నుంచి స్టార్ట్ చేసుకోండి కుట్టడం, ఓకేనా? ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, సేమ్ అలానే. సో మనకి మిడిల్లో కాదు కదా చున్నీ అనేది, సో మిడిల్లోకి కొంచెం అటు సైడ్కి వెళ్ళాలి, ఇటు సైడ్కి రావాలి కాబట్టి సో ఫస్ట్ అయితే మిడిల్లోకి మార్క్ పెట్టుకోండి. మార్క్ పెట్టుకున్నాక అటు సైడ్ నుంచి కొంచెం స్టార్ట్ చేయండి, టూ ఇంచెస్ తర్వాత నుంచి స్టార్ట్ చేయండి. మార్క్ పెట్టుకున్న తర్వాత టూ ఇంచెస్ ఉంటుంది కదా, ఆ టూ ఇంచెస్ నుంచి స్టార్ట్ చేసుకోండి. చున్నీకి ఏ సైడ్ రావాలో చూసుకొని స్టార్ట్ చేసుకోండి. సో ఇలా వచ్చేసాక ఇలా మడతేసి కుట్టింది కదా, స్ట్రైట్గా కుట్టేసేసుకోండి, ఓకేనా? ఒకేసారి హోల్డ్ చేసి కుట్టేసుకోలేమన్నమాట, కన్ఫ్యూజ్ అవుతారు. కాబట్టి మనం ఇక్కడ చున్నీ అనేది చుట్టూ కుట్టాం కదా, సో దాన్ని ఇలా మడతేసుకొని కుట్టుకోండి స్ట్రైట్గా. ఇప్పుడు చూపిస్తా చూడండి, ఇలా మడతేసి నేను చూపిస్తున్న విధంగా స్ట్రైట్గా కుట్టేసేసుకోవడమే, ఓకేనా? నేను ఒకటే అండి, టోటల్గా ఫినిషింగ్ ఏం ఇవ్వట్లేదు, ఇంకా మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఎందుకంటే ఇలా కుట్టడం వల్ల ఆ చున్నీ పీసెస్ అన్నీ లోపలికి వెళ్ళిపోతాయి, బయటికి ఏం కనిపించవు, ఓకేనా? సో మీరు ఎందుకు ఈ కలరే తీసుకున్నారంటే డౌట్స్ ఉంటుంది, మంచి కలర్ తీసుకోవచ్చు కదా. అది ఏం లేదండి, కస్టమర్ మనకి ఇచ్చారు కదా, మన ఐడియా చెప్పాం, వాళ్ళు కలర్ లేనిది చూస్ చేసుకున్నారు, దానికి నేనేం చేయగలను చెప్పండి. ఒకరు కామెంట్లో పెట్టారు కలర్స్, మీరు కలర్ తీసుకునేది బాగాలేదు, యావరేజ్ ఉంది అట్లా ఇట్లా అనేసి. సో వాళ్ళు పెట్టడం వల్ల నాకు కూడా తెలిసింది కదా, సో అందుకే మీకు కూడా క్లారిఫై క్లారిటీ ఇవ్వాలి కదా, అందుకే క్లారిటీ ఇస్తున్నాను. అలా కుట్టిన తర్వాత ఇంకా డైరెక్ట్ ఇప్పుడు నేను చూపించా కదా, ఎండింగ్లో కట్ చేసుకోండి, అలా మడతేసుకొని చుట్టూ కుట్టేసేసుకోండి నీట్గా. చూడండి, ఇలా కుట్టుకోవడం వల్ల మనకి ఈజీ అవుతుంది వర్క్ అనేది, ఓకేనా? సో లైనింగ్ అనేది కొంచెం మనకి ఇబ్బంది ఇబ్బంది పెడుతుంది, సో నీట్గా రాదు నాకు తెలిసి, ఎందుకంటే మనం ఇలా కుట్టేటప్పుడు ఖచ్చితంగా నీట్గా రాదు. సో నీట్గా రావడానికి ప్రయత్నిస్తాం, బట్ అటు ఇటు వస్తుంది, మనం ఏం చేయలేం. కానీ ఇప్పుడు నేను ట్రై చేస్తున్నా చూడండి నీట్గా రావడం కోసం. సో మనదైతే అదే నాదనుకోండి, ఎలా పడితే అలా కుట్టేస్తా, ఎవరు చూస్తారులే అంత క్లారిటీగా అనేసి. సో మనకి కస్టమర్స్ కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కటి చూస్తారు కాబట్టి వాళ్ళ కోసం మనం కొంచెం ఓపిక చేసుకొని ప్రతి ఒక్కటి నీట్గా కుట్టాలనేదే కాబట్టి వాళ్ళ కోసం నీట్గా కుడతాం. సో ఇలానే స్ట్రైట్గా వేసుకోండి. స్ట్రైట్గా వేసుకున్నాక ఇంకా ఎండింగ్లో కూడా స్టార్టింగ్లో ఎలా కట్ చేసి తీసుకున్నామో ఎండింగ్లో కూడా అలా కట్ చేసి పీసెస్ అనేవి లోపలికి హోల్డ్ చేసేసుకొని కుట్టేసేసుకోండి.
అక్కడ కొంచెం రఫ్ చేసుకోండి. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి కూడా రఫ్ చేసుకోండి. సో దీనికి ఏమైనా పిన్స్ తీసుకున్నారా అని అనుకుంటారు, ఓకేనా. దీనికైతే నేను పిన్ అదే యూనిఫామ్స్కి సైడ్ పిన్స్ పెడతాం కదా, అదే లెహంగాస్కి అలానే పెడదాం అనుకున్నాను, కానీ హుక్స్ పెడితే బాగుంటుంది కదా అని హుక్స్ పెట్టాను. చూడండి, ఇది మొత్తం అనమాట. సో హుక్స్ పెట్టడం చూపిస్తాను, స్కిప్ చేయకండి. స్కిప్ చేయకుండా చూస్తే ప్రతి ఒక్క పాయింట్ మీకు అర్థమవుతుంది. చూడండి ఎంత బాగుందో. ఇలా సెలబ్రిటీస్కి డిజైన్ చేస్తే ఎంత బాగుంటుందో కదా. నేను ఇంత డిజైన్ చేస్తా కదా, నాకు వ్యూస్ అనేవి రాకపోవచ్చు, బట్ ఏంటంటే ఫేమస్ ఛానల్స్ ఉంటాయి కదా, సో స్టిచ్చింగ్ అని, సో వాళ్ళు నా ఐడియాని కాపీ కొడతారు, కానీ మనం ఏం చేయలేం. సో నా ఐడియాని మీరు అందరు చూసారని నేను అనుకుంటున్నాను. మన ఐడియాని ఇంకొకరు అంటే యూజ్ చేసి వాళ్ళు ఛానల్లో పెట్టుకుంటే ఎలా ఉంటుంది చెప్పండి. కానీ మనం ఏం ఏం చేయలేం. చెప్పా కదా, ఇంకా బెల్ట్కి హుక్స్ పెట్టేశాను, టూ హుక్స్ పెట్టేశాను, రెండు కాజాలు వేసేసుకోండి. చెప్పా కదా వన్ రూపీ అని, ఇది వన్ రూపీ పెడుతుంది, ఇది వన్ రూపీ పడుతుంది ఒక్కొక్కటి. సో షీట్ మొత్తం తీసుకుని మనం తక్కువ పడచ్చు. సో నేను తీసుకొని చాలా రోజులు అవుతుంది, బట్ ఇప్పుడు యూజ్ చేస్తున్నాను. చూడండి, ఒకటి దానికి ఒకటి షోల్డర్కి జాయిన్ చేస్తాను, ఓకేనా. ఆ షోల్డర్ ఈ షోల్డర్ చూసుకొని కరెక్ట్గా ప్లేస్ చేసుకొని నీడిల్తో కుట్టేసుకోవడమే. ఇక్కడ చూడండి, నేను నీడిల్తో అయితే కుట్టేశాను, ఓకేనా. సో ఈ కలర్ కనిపించడం కోసం నేను వేరే కలర్ తీసుకున్నాను. అలా పిన్కి పెట్టుకుంటే సరిపోతుంది, ఓకేనా. సో మీకు వస్తు అది వచ్చేస్తుంది కదా అని డౌట్ ఉంటుంది కదా, సో అందుకే నేను పీకి చూపిస్తున్నాను. అంత సామాన్యంగా అయితే రాదండి, మనం ఎక్కువగా పెట్టేస్తేనే. సో ఒకటైతే సరిపోతుంది మీకు. ఒకవేళ ఒకటి సరిపోతుంది అనుకుంటే రెండైనా పెట్టుకోండి. మీకు అలా లేకుండా ఫ్లవర్ అనేది స్టిచ్ చేసుకుంటారేమో స్టిచ్ చేసుకోండి, ఓకేనా. ఇది అనమాట ఫైనల్గా. సో ఇది ఒకసారి డ్రెస్కి పెడితే ఎలా ఉంటుంది అనేది ఎండింగ్లో చూపిస్తాను, చూసేయండి. ఇది డ్రెస్ ఫుల్ వీడియో అనేది బాల్ వెడ్డింగ్ గౌన్ అనమాట. So ball gown wedding dress design. So మీకు నచ్చింది ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఎవరికైనా హెల్ప్ అవుతుందంటే షేర్ చేయండి. అండ్ ఇలాగే వెడ్డింగ్స్కి డిజైన్ చేసుకోండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. And thanks for watching, bye.